Hi friends, welcome to Yashoda family home. ఈరోజు నేను హెల్తీ రెసిపీ పల్లి నువ్వుల లడ్డూను ప్రిపేర్ చేస్తున్నాను. అది ఏ విధంగా చేయాలి వీడియోలో చూద్దాం.
ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు పల్లీలు, నువ్వులు, బెల్లం, ఇలాచి, నెయ్యి. నేను వన్ అండ్ హాఫ్ కప్ పల్లీలు, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులో వన్ అండ్ హాఫ్ కప్ పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించాలి. పల్లీలు వేగాయి కదా, వీటిని ఒక పాత్రలోకి తీసుకుందాం. ఇందులోనే నువ్వులు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించాలి. నువ్వులు కూడా వేగాక ఒక పాత్రలోకి తీసుకొని అదే పాత్రలో ఒక కప్పు బెల్లం వేసి ఒక చాయ్ గ్లాస్ అంత వాటర్ పోసి పాకం పట్టుకోవాలి. పాకం వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ వేసి పాకం వచ్చిందా లేదా అనేది మనం వాటర్లో వేసి తెలుసుకోవచ్చు. బెల్లం అనేది పట్టుకుంటే కొంచెం గట్టిగా ఉండాలి, చేతికి అనేది అంటకూడదు. పాకం వచ్చింది కదా, ఇప్పుడు ఈ పాకంలోనే నువ్వులు, పల్లీలు వేసి మంచిగా కలుపుకోవాలి. బెల్లం కూడా ఎగ్జాక్ట్గా సరిపోయింది చూడండి. ఇప్పుడు నెయ్యిని అద్దుకొని చిన్న చిన్న ఉండలు చుట్టుకుందాం.
లాస్ట్లో ఉండలు చుట్టడానికి రానప్పుడు స్టవ్ మీద పెట్టి వేడి చేస్తే ఉండలు చుట్టడానికి వస్తుంది. ఎంత మంచిగా వచ్చాయి పల్లి నువ్వుల లడ్డు. వీటిని మనము వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే అవి మెత్తగా కూడా అవ్వవు. మంచి హెల్దీ రెసిపీ.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.